కాలజ్ఞాన తత్వములు శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి తత్వము. చెప్పెద గురు మహిమ తెలిసినంతట గురుని తెలుసుకోండి. విప్పి చెప్పాను నేనెంతటి వాడ మన్ననతోనంటి ఒప్పుకోండి. గుడి ముందరనొక గుడ్డి ముండనున్నది దొడ్డి మొండి దోవ కడ్డాముంది దాని ఖండించి అఖండ పదవిలో కలుసుకోండి. చెప్పెదా గురు మహిమ తెలిసినంతట గురిని తెలుసుకోండి. విప్పి చెప్పాను నేనెంతటి వాడ మన్ననతోనంటి ఒప్పుకోండి. బూరుగా మ్రాని మీద రెండు పుట్టాలు గలవు తెలుసుకోండి. ఆ పుట్టలో రెండు పెనుపాములున్నవి పట్టుకోండి. చెప్పెద గురుమహిమ తెలిసినంతట గురిని తెలుసుకోండి. విప్పి చెప్పాను నేనెంతటి వాడ మన్ననతోనంటి ఒప్పుకోండి. పుట్టుకున్న వాండ్రి పైన రెండు గ్రుడ్లు తెలుసుకోండి. ఆ గ్రుడ్ల మీద పెద్ద గూబ కూర్చున్నది తెలుసుకోండి. ఏడు కొండల నడుమ ఎద్దు కూత వేసినది తెలుసుకోండి. ఆ ఎద్దు కూత విని యముడు పద్దకు రాడు తెలుసుకోండి. మూడు మూలల పెట్టె మూత తీసే విధము తెలుసుకోండి. మూత తీసితే పెద్ద భూతము లగుపడును తెలుసుకోండి. భూతాలనే మరి ఆ పరంజ్యోతి ఒక్కటి కలదు తెలుసుకోండి. ఆ జ్యోతి వీర బ్రహ్మం శివపోతులూరయ్య తెలుసుకోండి. చెప్పెదా గురు మహిమ తెలిసినంతట గురుని తెలుసుకోండి. విప్పి చెప్పాను నేనంతటి వాడ మన్ననతోనంటి ఒప్పుకోండి.